ఆత్మకు జీవముని వాక్యం ఆత్మను వెలిగించు వాక్యం ఆత్మను దేవునికి దగ్గరకి చేర్చే వాక్యం ఈ వాక్యమును మీకు వారు వాయిస్ ఆఫ్ బైబిల్ ఛానల్ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు ప్రిల్లరా దేవుని మహాకృపను బట్టి ఆది గ్రంథ ధ్యానాలు కొనసాగించుకుంటున్నాం ఇంతవరకు నలభై తొమ్మిది అధ్యాయాల వరకు వచ్చాము ఈ వీడియోలో నలభై తొమ్మిదవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం మొదటి ప్రశ్నకు సమాధానం యాకోబు తన కుమారులను పిలిపించి అన్నదేమిటి యాకోబు తన కుమారులను పిలిపించి అన్నదేమిటి సమాధానం యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లా నేను మీరు కూడిరండి అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను యాకబు కుమారులారా కూడి వచ్చి ఆలకించుడి మీ తండ్రి అయిన ఇస్రాయేలు యొక్క మాట వినుడి అని చెప్పాడు రెండు ఇస్రాయేలు జ్యేష్ఠ కుమారుడైన రూబేనును ఏ విధంగా దీవించాడు ఇస్రాయేలు జ్యేష్ఠ కుమారుడైన రూబేనును ఏ విధంగా దీవించాడు సమాధానం రూబేను నీవు నా పెద్ద కుమారుడవు నా శక్తియు నా యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్య అతిశయమును బలాతిశయమును నీవే నీళ్ళవళే చంచలుడవై నీవు అతిశయము పొందవు నీ తండ్రి మంచము మీదికి ఎక్కితివి దానిని అపవిత్రపరిచితివి అతడు నా మంచము మీదికి ఎక్కెను అని రూబేణును గుచ్చి చెప్పాడు మూడు షిమియోను లేవీలను ఏ విధంగా దీవించాడు షిమియోను లేవీలను ఏ విధంగా దీవించాడు సమాధానం షిమియోను లేవీలను వారు వారి సహోదరులు వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు నా ప్రాణమా వారి ఆలోచన చేయవద్దు నా గణమా వారి సంగమతో కలుసుకొనవద్దు వారు కోపము వచ్చి మనుషులను చంపిరి తమ చేత ఎద్దుల గుదికాలు నరములను తెగొట్టిరి వారి కోపము వేండ్రమైనది వారి ఉగ్రతయు కఠినమైనది అవి శపింపబడును యాకోబులో వారిని విభజించదను ఇస్రాయేలులో వారిని చెదరగొట్టెదను నాలుగో ప్రశ్న యూదాను ఏ విధంగా దీవించాడు యూదాను ఏ విధంగా దీవించాడు సమాధానం యూదా నీ సహోదరులు నిన్ను స్థుతించెదరు నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును నీ తండ్రి కుమారులు నీకు సాగిల పడుదురు యూదా కొమసింహం నా కుమారుడా నీవు పట్టిన దాన్ని తినే వచ్చి తివి సింహము వలెను గర్జించు ఆడసింహము వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను శిలోహు వచ్చు వరకు యూదా యుద్ధ నుండి దండము తొలగదు అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు ప్రజలు అతనికి విధేయులై ఉందురు ద్రాక్షవళ్ళికి తన గాడిదను ఉత్తమ ద్రాక్షవళ్ళికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములు తన బట్టలను ద్రాక్షల రక్తములు తన వస్త్రములను ఉదుకుకొను అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను అతని పళ్ళు పాలచేత తెల్లగాను ఉండును ఐదో ప్రశ్నే జబులూను ఏ విధంగా దీవించాడు జబూలును ఏ విధంగా దీవించాడు సమాధానం జబులును సముద్రపు రేవున నివసించును అతడు ఓడలకు రేవుగా ఉండును అతని పొలిమేర శిదోను వరకు ఉండును ఆరు ఇస్సాకారును ఏ విధంగా దీవించాడు ఇస్సాకారును ఏ విధంగా దీవించాడు సమాధానం ఇస్సాకారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన ఘార్ధమము అతడు విశ్రాంతి మంచిదగుటయును ఆ భూమి రమ్యమైనదై అగుటయును చూసెను గనక అతడు మోయుటకు భుజమును వంచుకొని వెట్టి చేయు దాసుడగును ఏడవ ప్రశ్న దానును ఏ విధంగా దీవించాడు దానును ఏ విధంగా దీవించాడు సమాధానం దాను ఇస్రాయేలు గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయము తీర్చును దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును అది గుర్రపు మడిమలను ఖర్చును అందువలన ఎక్కువ వెనుకకు పడును యహోవాన్ని రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను ఏడవ ప్రశ్న దానును ఏ విధంగా దీవించాడు దానును ఏ విధంగా దీవించాడు సమాధానం దాను ఇస్రాయేలీల గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయము తీర్చును దాను త్రోవలు సర్పముగాను దారిలో కట్లపామగాను ఉండును అది గుర్రపు మడిమలు ఖర్చును అందువలన ఎక్కువాడు వెనుకకు పడును యహోవాన్ని రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను ఎనిమిదవ ప్రశ్న ఆ సేరును ఏ విధంగా దీవించాడు ఆ సేరును ఏ విధంగా దీవించాడు సమాధానం ఆసేరు నద్ద శ్రేష్టమైన ఆహారము కలదు రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును తొమ్మిదవ ప్రశ్న గాదును ఏ విధంగా దీవించాడు గాదును ఏ విధంగా దీవించాడు సమాధానం బంటుల గుంపు గాదును కొట్టును అతడు మడిమెను కొట్టును పది నత్తాలను ఏ విధంగా దీవించాడు నత్తాలను ఏ విధంగా దీవించాడు సమాధానం నత్తాలి విడువబడిన లేడీ అతడు ఇంపైన మాటలు పలుకును పదకొండు యోసేపును ఏ విధంగా దీవించాడు యోసేపును ఏ విధంగా దీవించాడు సమాధానం యోసేపు ఫలించెడి కొమ్మ ఊట యుద్ధ ఫలించెడి కొమ్మ దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును వెలుకాండ్రు అతన్ని వేధించిరి వారు బాణములను వేసి అతన్ని హింసించిరి యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వారి హస్త బలము వలన అతని బలమైన దగును ఇస్రాయేలునకు బండయు మేపడివాడును ఆయనే నీకు సహాయము చేయు నీ తండ్రి దేనిని వలన పైనుండి మింటి దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనూ అతని బాహుబలము దిట్టపరచబడును నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనలపైని చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ఆ ప్రబలును అవి యోషేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండును పన్నెండు బెన్యామేనును ఏ విధంగా దీవించాడు బెన్యామేనును ఏ విధంగా దీవించాడు సమాధానం బెన్యామీను చీల్చునట్టి తోడేలు అతడు ఉదయమందు ఎరను తిని అస్తమయమందు దోపుడు సొమ్ము పంచుకొను పద్మూడు ఇస్రాయేలు తన కుమారులతో చివరిగా ఆజ్ఞాపించినదేమిటి ఇస్రాయేలు తన కుమారులకు చివరిగా ఆజ్ఞాపించినదేమిటి సమాధానం నేను నా స్వజనుల యుద్ధకు చేర్చబడుచున్నాను హిత్యుడైన ఎఫ్రోను భూమి గుహలో నా తండ్రుల యుద్ధ నన్ను పాతిపెట్టుడి ఆ గుహ కానాను దేశమందలి మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలములో ఉన్నది అబ్రహాము దానిని హిత్తియుడగు యఫ్రాను యుద్ధ శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనెను అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన షారాను పాతిపెట్టిరి అక్కడనే ఇసాకును అతని భార్య అయిన రిబికను పాతి పెట్టిరి అక్కడనే నేను లేయాను పాతి పెట్టి తిని ఆ పొలమందు అందులో ఉన్న గుహలో హేతు కుమారుల ఆ గుహ ఆ స్థలము కొనబడినది అని చెప్పను పద్నాలుగు ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి సమాధానం ముప్పై మూడు వచనాలున్నాయి స్తోత్రాలు ప్రిలరా ఈ నలభై తొమ్మిదవ అధ్యాయాన్ని మీరు కూడా ధ్యానం చేయండి ప్రశ్నలకు సమాధానాలను వెతికి వాక్యమందు బలపడగలరని ప్రేమతో మనవి చేస్తున్నాను దేవుడు మిమ్మల్ని దేవించం గాక ఆమెన్